హలో అండి, నమస్తే. Welcome to Hima's kitchen. ఈ రోజు మన ఛానల్లో మరొకొన్ని మంచి మంచి టిప్స్ అయితే మీతో షేర్ చేసుకుంటానండి. ముందుగా మొదటి టిప్ వచ్చేసి, ఇప్పుడైతే బాగా దోమలు అయితే ఎక్కువ ఉంటున్నాయండి. ఇంట్లో నుంచి దోమలు బయటకు పంపించడానికి ఈ టిప్ అయితే ట్రై చేయండి. ఒక ప్రమిద తీసుకొని ఇందులో ఒక ఆరు ఏడు లవంగాలు, అలాగే ఒక రెండు కర్పూరం బిళ్ళలు వేసుకోండి. ఒక చిన్న బిర్యానీ ఆకును తీసుకొని ఈ బిర్యానీ ఆకును చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. ఇలా కట్ చేసుకున్న తర్వాత వీటిని వెలిగించుకోవాలండి. ఇది వెలిగించుకొని ఈ పొగను మనం ఇల్లంతా కనుక చూపించినట్లయితే ఇంట్లో ఉన్న దోమలన్నీ కూడా బయటకు పారిపోతాయండి. ఇది వెలిగించిన తర్వాత ఒక ఐదు నిమిషాలు డోర్స్ అన్ని కూడా ఓపెన్ చేసి పెట్టండి. తర్వాత డోర్స్ అన్ని కూడా క్లోజ్ చేసేయండి. అసలు ఒక్క దోమ కూడా ఇంట్లో ఉండదండి. ఇంట్లో ఉన్న దోమలన్నీ బయటకు పారిపోతాయి. ఈ స్మెల్కి బయట నుంచి ఒక్క దోమ కూడా ఇంట్లోకి అయితే రాదు. మనం ఇది వెలిగించినప్పుడు లవంగాలు కూడా పూర్తిగా కాలిపోవాలండి. ఆ లవంగాలు కూడా పూర్తిగా కాలితేనే ఆ లవంగాలు వచ్చే స్మెల్కి ఈ వాసనకైతే అయితే దోమలు అయితే ఉండవు. ట్రై చేయండి, చాలా బాగా యూజ్ అవుతుంది. ఇల్లంతా కూడా చక్కగా ఈ విధంగా ఇలా మండుతున్నప్పుడు ఈ విధంగా పొగ వేసుకోండి. ఇంట్లో ఒక్క దోమ కూడా ఉండదు. ట్రై చేయండి. అలాగే నెక్స్ట్ టిప్ అండి, మనం ఏదైనా పార్టీస్కి లేదా ఫంక్షన్స్కి వెళ్ళేటప్పుడు మన ఫేస్ మంచి గ్లోగా రావాలంటే ఇలా ట్రై చేయండి. బాగా పండిన టమాటాను ఒకటి తీసుకొని ఈ విధంగా మధ్యలోకి అయితే కట్ చేసుకోవాలండి. ఇలా కట్ చేసిన తర్వాత ఇందులో ఒక స్పూన్ అంతా పంచదార వేసుకోవాలి. తర్వాత కాఫీ పౌడర్ వేసుకోవాలండి. ఈ టూ రూపీస్ ప్యాకెట్ ఉంటుంది కదండి, అందులో నుంచి కొద్దిగా ఒక వన్ టేబుల్ స్పూన్ అంతా కాఫీ పొడి వేసుకుంటే సరిపోతుంది. మనకి ఈ మిశ్రమం చాలా బాగా యూజ్ అవుతుందండి. ఈ పంచదార వేయటం వల్ల మంచి స్క్రబ్ మాదిరిగా పనిచేస్తుంది. ఈ కాఫీ పౌడర్, ఈ టమాటా గుజ్జు వల్ల మన ఫేస్ అనేది మంచి గ్లోగా అయితే వస్తుందండి. పార్లర్కి వెళ్ళే టైం లేనప్పుడు ఇంట్లోనే చక్కగా అప్పటికప్పుడు మనం ఏదైనా అర్జెంటుగా ఫంక్షన్స్కి వెళ్ళాలి అన్నప్పుడు ఇలా ట్రై చేయండి, చాలా బాగా యూజ్ అవుతుంది. హ్యాండ్స్కి అలాగే ఫేస్కి నెక్కి అంతా కూడా చక్కగా ఒక పది నిమిషాలు బాగా ఈ విధంగా మర్దనలా చేసుకోవాలండి. మన ఫేస్ అయితే మంచి గ్లోగా తయారవుతుంది. ఇలా ఒక పది నిమిషాలు బాగా మసాజ్ చేసిన తర్వాత శుభ్రంగా కడిగేసేయండి. కడిగిన తర్వాత చూపిస్తున్నా చూడండి ఎంత గ్లోగా వస్తుందో. స్కిన్ అనేది కూడా చాలా సాఫ్ట్గా అయితే ఉంటుంది. మీకు ఈ హ్యాండ్కి ఆ హ్యాండ్కి డిఫరెన్స్ అనేది చూడండి, మీకే తెలుస్తుంది. అలాగే నెక్స్ట్ టిప్ అండి, మనం ఇంట్లో లెమన్స్ వాడుతూ ఉంటాం కదండి. మనకి ఒక్కొక్కసారి లెమన్ అనేది కొంచెం అయితే సరిపోతుంది. అయితే మనం ఏం చేస్తామంటే నిమ్మకాయని ఇలా కట్ చేసి మనకు అవసరమైనంత వాడి మిగతాది అలా ఫ్రిడ్జ్లో పెట్టేస్తాము. అలాంటప్పుడు ఏంటంటే రెండో రోజుకి ఈ నిమ్మకాయ ఎండిపోయినట్టు వడబడిపోయినట్టు గట్టిగా అయితే అయిపోతుందండి. నిమ్మరసం కూడా తక్కువగా వస్తుంది, అలాగే టేస్ట్ కూడా ఉండదండి. అదొక రకమైన స్మెల్ వస్తూ ఉంటుంది. అలాంటప్పుడు మనకి ఎంత కావాలో అంత వాడుకొని ఈ ఇలా ఒక టూత్ పిక్ కనుక గుచ్చారనుకోండి, చక్కగా నిమ్మకాయ అనేది ఎన్ని రోజులు ఉన్నా కూడా మనకి ఫ్రెష్గా ఉంటుందండి. టిప్ నచ్చితే కనుక ఓ చిన్న లైక్ చేయండి, అసలు పాడవదండి. మళ్ళీ మీకు అవసరమైనప్పుడు ఈ టూత్ పిక్ తీసి వాడుకోవచ్చు. అలాగే నెక్స్ట్ టిప్ అండి, మనం ప్రతిరోజు కూడా మిక్సీని అయితే వాడుతూ ఉంటాము. ఇలా డైలీ కూడా మసాలాలు లేదా చట్నీలు అనేవి వేస్తూ ఉంటాం కదండి. అవి ఒక్కొక్కసారి చింది మిక్సీ నిండా చూడండి ఈ విధంగా అయితే చట్నీలు కానీ ఏవైనా మసాలా పొడులు వేసినప్పుడు అవి ఒక్కొక్కసారి చింది ఈ విధంగా మిక్సీ నిండా అవుతాయి. ఇలా అలా వదిలేసామనుకోండి, ఈ ఫుడ్ కోసం అయితే దోమలు బొద్దింకలు నైట్ టైంలో మిక్సీ పైన అంతా వాలుతూ ఉంటాయండి. అలా కాకుండా మిక్సీని అయితే సింపుల్గా ఇలా వారానికి ఒకసారైనా అయితే క్లీన్ చేయండి. కొంచెం ఒక వన్ టేబుల్ స్పూన్ అంతా సాల్ట్ వేసుకుంటున్నాను. అలాగే కొంచెం షాంపూ అండి, ఎక్కువ అవసరం లేదు, కొంచెం అయితే సరిపోతుందండి. కొంచెం షాంపూని వేసుకోవాలి. తర్వాత కొంచెం వాటర్ని ఇలా చిలకరించుకోవాలి. పనికిరాని టూత్ బ్రష్ ఒకటి తీసుకొని చక్కగా రుద్దేసేయండి. మనకి మనం వేసిన ఈ సాల్ట్ అనేది మంచి స్క్రబ్ మాదిరిగా అయితే పనిచేస్తుందండి. షాంపూ వేసాం కదండి, ఈ షాంపూ వాసనకి అయితే మనకి మిక్సీ దరిదాపుల్లో కూడా బొద్దింకలు కానీ దోమలు కానీ ఈగలు కానీ రాకుండా అయితే ఉంటాయండి. చక్కగా అంతా కూడా ఈ విధంగా అయితే రుద్దేసుకోవాలి. ఇలా ఒక పనికిరాని టూత్ బ్రష్ సహాయంతో మొత్తం కూడా రుద్దేసుకోండి. వెనక వైపు, ముందు వైపు, అలాగే పైన అంతా కూడా చూడండి. ఈ విధంగా రుద్దుకోవడం వల్ల మనకి మిక్సీ అనేది అయితే మంచి షైనింగ్గా చక్కగా కొత్తది కొంటే ఎలా ఉంటుందో అంత బాగా ఉంటుందండి. ఇలా అంతా కూడా బ్రష్తో సహాయంతో చక్కగా రుద్దిన తర్వాత ఏదైనా ఒక తడి క్లాత్ తీసుకొని చక్కగా అయితే తుడిచేసుకోవాలి. ముందైతే తడి క్లాత్తో తుడుచుకోవాలండి. బ్రష్ ధోరణి సహాయంతో ఇలా ఒక చిన్న ఇయర్ బడ్ ఒకటి తీసుకొని ఇయర్ బడ్ సహాయంతో క్లీన్ చేసేసుకోండి. తర్వాత పొడి క్లాత్తో కనుక తుడుచుకున్నట్లయితే మన మిక్సీ అనేది కొత్తది లాగా రెడీ అవుతుందండి. అలాగే తడి క్లాత్తోనే మిక్సీకి వైర్ని కూడా ఒకసారి తుడిచేసుకోండి. ఇలా కనుక వారానికి ఒకసారి మనం మిక్సీ క్లీన్ చేసుకుంటే మిక్సీ మన్నిక అనేది ఎక్కువ ఉంటుంది. తర్వాత నెక్స్ట్ టిప్ అండి, మన ఇంట్లో ఒక్కొక్కసారి ఐరన్ బాక్స్ పాడైనప్పుడు లేదా కరెంటు పోయినప్పుడు అయితే బట్టలను అర్జెంటుగా ఏదైనా ఫంక్షన్స్కి వెళ్ళాలి, ఐరన్ చేయాలంటే ఇలా అయితే ట్రై చేయండి, చాలా బాగా వర్క్ అవుతుందండి. ఒక కుక్కర్ తీసుకొని ఇందులో ఒక అర లీటర్ వరకు వాటర్ పోసుకోవాలి. కుక్కర్ మూతకు ఉన్న ఈ బెల్ట్ను అలాగే పైన ఉన్న విజిల్ని అయితే తీసేసేయండి. తీసేసి మూత పెట్టుకొని స్టవ్ మీద పెట్టి హై ఫ్లేమ్ మీద ఒక పది నిమిషాలు అయితే ఈ నీళ్లను బాగా వేడి చేసుకోవాలండి. పది నిమిషాల తర్వాత మీకు మూత తీసి చూపిస్తున్నా చూడండి, వాటర్ అయితే బాగా వేడి అవ్వాలండి. మనం చేత్తో పట్టుకోలేనంత వేడైతే సరిపోతుంది. ఇలా నీళ్లు బాగా వేడైన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేయండి. స్టవ్ ఆఫ్ చేసేసి కుక్కర్ పైన మళ్ళీ మూత పెట్టేసేయండి. ఇప్పుడు ఈ కుక్కర్ని తీసుకెళ్లి మనం బట్టలు కనుక ఐరన్ చేస్తే చాలా బాగా ఐరన్ అవుతాయండి. అర్జెంట్గా మనకి బట్టలు ఐరన్ చేయాలన్నప్పుడు అయితే ఈ టిప్ ట్రై చేయండి, హండ్రెడ్ పర్సెంట్ యూజ్ అవుతుందండి. చూడండి, ఇలా ముడతలుగా ఉన్న ఈ షర్ట్ని అయితే నేనైతే ఇక్కడ ఐరన్ చేస్తున్నాను. జస్ట్ అట్లా కుక్కర్ని అటు ఇటు ఇలా కదిలిస్తే చాలండి. ఆ వాటర్ వేడిగా ఉన్నాయి కదండి, ఆ వేడికి మనకి షర్ట్ అయితే చాలా బాగా ఐరన్ అవుతుందండి. ఎక్కడ కూడా మనకి ముడతలు అనేవి లేకుండా మనం ఐరన్ బాక్స్తో చేసినట్లే చక్కగా అయితే షర్ట్ అయితే ఐరన్ అవుతుంది. ట్రై చేయండి అండి, చాలా బాగా వర్క్ అవుతుంది. చూడండి, ఈ విధంగా అయితే ఇంట్లో కరెంటు లేనప్పుడు లేదా ఐరన్ బాక్స్ రిపేర్ అయినప్పుడైనా సరే చక్కగా మనం ఈ విధంగా అయితే ఐరన్ అనేది చేసుకోవచ్చు. మరీ గట్టిగా అదింపెట్టి చేయాల్సిన పని కూడా ఉండదండి. జస్ట్ అలా పైన రుద్దితేనే చాలు, వేడికి చాలా బాగా ఐరన్ అవుతుంది. ట్రై చేయండి. టిప్ ఎలా ఉందండి? టిప్ నచ్చిందా? టిప్ నచ్చితే ప్లీజ్ అండి ఒక చిన్న లైక్ అయితే చేయండి. మీరు చిన్న లైక్ చేయడం వల్ల ఈ వీడియో అనేది మరో కొంతమందికి అయితే రీచ్ అవుతుంది. అలాగే నెక్స్ట్ టిప్ అండి, ఇక్కడ నేను తీసుకున్న ఈ గిన్నె చూడండి, లోపల బయట అంతా కూడా లోపల అయితే నల్లగా మచ్చల్లా పడిపోయినాయండి. అలాగే పసుపు రంగులో కొంచెం గారలాగా పట్టింది. ఎప్పుడో ఒక ఏడు ఎనిమిది సంవత్సరాల క్రితం అయితే పెట్టేసాం బీరువాలో. అయితే ఇది క్లీన్ చేద్దామని చెప్పి తీసానండి. ఇంకెటు క్లీన్ చేస్తున్నా కదా వీడియో అనేది మీతో షేర్ చేసుకుంటున్నాను. అలాగే ఈ లోపల వైపు మాత్రం తెల్లగా ఉందండి. గిన్నె నిలబెట్టి పెట్టాం కాబట్టి లోపల వైపు మాత్రం తెల్లగా ఉంది. ఇంకా బయట వైపున అలాగే గిన్నె లోపల అయితే మాత్రం చూడండి పసుపు రంగులో అంతా కూడా గారలాగా పట్టింది. చాలా అంటే చాలా సింపుల్ గా అయితే మనం క్లీన్ చేసుకోవచ్చు వెండి సామాగ్రిని అయితే. ఎంత నల్లగా అలాగే పసుపు రంగులో ఉన్న గిన్నెనైనా సరే మనం చాలా తెల్లగా మెరిసేలాగా క్లీన్ చేసుకోవచ్చు. దీనికోసం ఒక లిక్విడ్ అయితే ప్రిపేర్ చేసుకోవాలండి. స్టవ్ ఆన్ చేసి గిన్నె పెట్టుకుని ఒక అర లీటర్ వరకు నీళ్లు పోసుకోవాలి. ఇందులో ఒక వన్ టేబుల్ స్పూన్ టీ పొడి వేసుకోవాలండి. మీరు ఇంట్లో ఏ టీ పొడి వాడుకుంటే ఆ టీ పొడిని ఒక వన్ టేబుల్ స్పూన్ వేసుకుని ఒకసారి గరిటెతో బాగా మిక్స్ చేసుకోవాలి.
ఇలా బాగా మిక్స్ చేసుకున్న తర్వాత ఇందులో మరొక ఇంగ్రీడియంట్ వేసుకోవాలండి. వంట సోడా వేసుకోవాలి. ఈ వంట సోడా మనకి క్లీనింగ్ పర్పస్ చాలా బాగా ఉపయోగపడుతుందండి. ఒక అర టేబుల్ స్పూన్ అయితే సరిపోతుంది. నేను ఒక గిన్నె క్లీన్ చేస్తున్నా కాబట్టి ఒక one tablespoon tea powder, అలాగే ఒక అర టేబుల్ స్పూన్ వంట సోడా వేసుకుంటున్నాను. ఈ వంట సోడా కూడా కలిసే విధంగా బాగా కలుపుకోవాలి. మీరు తీసుకునే గిన్నెని బట్టి ఇక్కడ వాటర్ అనేది గిన్నె మునిగేంత వరకు కూడా వాటర్ అనేది తీసుకోవాలండి. తర్వాత వంట సోడా బాగా కలిసిన తర్వాత ఇక్కడ నేనైతే డవ్ షాంపూ వేస్తున్నాను. మీ దగ్గర ఏ షాంపూ ఉన్నా సరే ఆ షాంపూని వేసుకోండి. నేను ఇక్కడ టూ రూపీస్ ప్యాకెట్ తీసుకున్నా కాబట్టి సగం ప్యాకెట్ వేస్తున్నాను. మీరు కనుక వన్ రూపీ ప్యాకెట్ తీసుకుంటే ఫుల్ గా వేసేసేయండి. ఈ షాంపూ కూడా వాటర్లో కలిసే విధంగా బాగా కలిపేసుకోవాలి. ఇలా షాంపూ కూడా బాగా కలిసిన తర్వాత ఈ నీళ్లను కొంచెం వేడవనివ్వాలండి. ఒక మూడు నిమిషాలు కొంచెం వేడి చేసుకోండి, మరగాల్సిన అవసరం లేదు. కొంచెం వేడైతే కనుక సరిపోతాయి. ఈ విధంగా గరిటతో బాగా మిక్స్ చేసుకుంటూ ఒక మూడు నిమిషాలు వేడి చేసుకోండి. మూడు నిమిషాల తర్వాత నీళ్లు బాగా వేడైనాయి కదండి. ఇప్పుడు మనం ఏ గిన్నెనైతే క్లీన్ చేసుకోవాలి అనుకుంటున్నామో ఆ గిన్నెనైతే మనం ఈ వాటర్లో పెట్టేసుకుందాము. మీరు ఇంకా ఎక్కువ వస్తువులు క్లీన్ చేసుకోవాలనుకోండి, ఇవన్నీ కూడా డబుల్ క్వాంటిటీలో వేసుకొని చక్కగా క్లీన్ చేసుకోవచ్చు. ఇక్కడ నేను క్లీన్ చేయాలనుకున్న గిన్నె ఇదేనండి. ఈ గిన్నెనైతే ఈ వాటర్లో పెట్టేసుకుంటున్నాను. నార్మల్గా మనం వెండి వస్తువులను క్లీన్ చేయాలంటే కనుక బయటకు తీసుకెళ్లి మెరుగు పెట్టిస్తామండి. మామూలుగా పట్టీలకైతే రెండు పట్టీలు మెరుగు పెడితే వంద రూపాయలు తీసుకుంటారు. ఇలాంటి గిన్నెలకైతే కనీసం యాభై అరవై రూపాయలైనా తీసుకుంటారండి. అంత ఖర్చు లేకుండా చక్కగా మనం ఇంట్లో ఉన్న వస్తువులతోనే వెండి వస్తువులను అయితే క్లీన్ చేసుకోవచ్చండి. గిన్నెను ఈ నీళ్ళలో వేసాం కదండి. హై ఫ్లేమ్ మీద ఈ విధంగా ఒకటి రెండు పొంగులు వచ్చేంత వరకు హై ఫ్లేమ్ మీద ఇలా ఉంచుకోవాలి. తర్వాత చక్కగా మొత్తం కూడా మిక్స్ చేసుకుంటూ గిన్నె అంతా కూడా మునిగే విధంగా ఒకసారి కలిపేసుకుని మీడియం ఫ్లేమ్ పెట్టుకోవాలండి. మరి సిమ్లో కాకుండా మరి హైలో కాకుండా మీడియంలో పెట్టుకుని ఒక పది నిమిషాలు అలా వదిలేసేయండి. చక్కగా మీ పనులు మీరు చేసుకోండి. పది నిమిషాలు ఉంటే మనకి చక్కగా గిన్నె అనేది మంచిగా క్లీన్ అయిపోతుంది. ఇక పది నిమిషాలు అయిందండి. పది నిమిషాల తర్వాత మీకు గిన్నె అనేది చూపిస్తున్నా చూడండి. గిన్నె లోపల వైపు అయితే బాగా అంతా కూడా క్లీన్ అయిపోయిందండి. చూడండి, బాగా కాలుతుంది, మరిగి మరిగి ఉంది కదండి. ఇలా ఒక గరిటె సహాయంతో అయితే చూపిస్తున్నానండి. గిన్నె లోపల అయితే బాగా తెల్లగా వచ్చింది, కానీ గిన్నె బయట వైపున మాత్రం కొద్దిగా గారుందండి. మరొక రెండు మూడు నిమిషాలు అయితే మళ్ళీ మరిగిస్తున్నాను నేను. మీడియం ఫ్లేమ్ లో పెట్టుకుని మరొక మూడు నిమిషాలు మరిగించుకుంటున్నాను. మీరు ఒక పది నిమిషాల తర్వాత చూడండి, నీట్గా ఉంటే తీసేయండి. ఇంకా గార పోలేదు ఎక్కువ ఉంది అనుకుంటే మరొక రెండు నిమిషాలు మరిగించుకోండి. చూడండి, తర్వాత బయట కూడా ఒక రెండు మూడు నిమిషాలు మరిగిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసి గిన్నెని అయితే బయటకు తీసానండి. చూడండి, లోపల బయట అంతా కూడా గిన్నె అనేది మనకి చాలా బాగా క్లీన్ అయిపోయింది. ఇంకా బయట కింద కొంచెం అంచులాగా ఉంది కదండి, అక్కడ మాత్రం కొంచెం ఉంది. ఇంకా గిన్నె అయితే మాత్రం లోపల అంతా కూడా తెల్లగా వచ్చేసిందండి. ఇలా ఉన్న గిన్నెని మళ్ళీ కూడా మనం చక్కగా ఇంకొంచెం క్లీన్ చేసుకుందాము. ఇక పైన డిజైన్ ఉంది కదండి, అక్కడ కింద దగ్గర మాత్రం కొంచెం ఎల్లో కలర్ లో గారలాగా ఉంది. దీన్ని కూడా క్లీన్ చేసుకుంటే మనకి గిన్నె అనేది కొత్త దానిలా మెరిసిపోతుందండి. ఇప్పుడు ఒక ప్లేట్ తీసుకోండి. ఇందులో ఒక అర టేబుల్ స్పూన్ వరకు సబీనా అండి, గిన్నెలకు వాడుతూ ఉంటాము. ఈ సబీనాని కొంచెం తీసుకోవాలండి. ఇప్పుడు స్క్రబ్బర్ ఒకటి తీసుకోవాలి. స్టీల్ స్క్రబ్బర్ అయితే గీతలు పడతాయండి. ఈ విధంగా గ్రీన్ స్క్రబ్బర్ ఒకటి తీసుకుని సబీనా తీసుకుని కొంచెం కొంచెం ఈ విధంగా చిన్నగా ఈ విధంగా రుద్దితే సరిపోతుందండి. మరి గట్టిగా అదిం పెట్టాల్సిన పని లేదు, ఎందుకంటే మనకి చాలా వరకు ఆ నీళ్ళలోనే క్లీన్ అయిపోతుందండి. ఈ విధంగా ఆ డిజైన్ లో అలాగే ఈ కింద వరకు మాత్రమే నేను క్లీన్ చేస్తున్నాను. ఇలా ఒకసారి పైన అంతా కూడా రుద్దేసిన తర్వాత ఇక్కడ ఈ సందులో కొంచెం గారలాగా ఉంది కదండి, అక్కడ కూడా అయితే మొత్తం క్లీన్ చేసుకుంటున్నాను. చాలా అంటే చాలా సింపుల్ గా వెండి వస్తువులను ఇంట్లో ఉన్న వాటితోనే మనం చాలా ఈజీగా అయితే క్లీన్ చేసుకోవచ్చండి. మీకు గిన్నె అంతా కూడా కడిగి చూపిస్తున్నా చూడండి. చూడండి, కొత్తది కొంటే ఎలా ఉంటుందో అంత తెల్లగా ఉంటుందండి గిన్నె అయితే. తప్పకుండా ట్రై చేయండి. బయటికి వెళ్ళి ఖర్చు పెట్టే పని లేకుండా చక్కగా ఇంట్లో ఉన్న వాటితోనే వెండి వస్తువుని ఈ విధంగా అయితే క్లీన్ చేసుకోవచ్చండి. చూడండి, లోపల బయట అంతా కూడా గిన్నె ఎంత తెల్లగా మెరిసిపోతుందో. కొత్తది కొంటే ఎలా ఉంటుందో అంత షైనీగా ఉంటుందండి గిన్నె అయితే. తర్వాత శుభ్రంగా మంచినీళ్ళతో కూడా కడిగేసేసేయండి. ఇలా కడిగిన తర్వాత గిన్నెనైతే మళ్ళీ వాటర్లో కాకుండా మంచినీళ్ళతో కడిగేసిన తర్వాత చూపిస్తున్నా చూడండి. ఇప్పుడు ఇలా క్లీన్ చేసుకున్న గిన్నె ఎక్కువ రోజులు కలర్ మారకుండా ఎలా ఉండాలో కూడా చూద్దామండి. ఈ గిన్నెనైతే మెత్తని క్లాత్ తో శుభ్రంగా తుడిచేసుకోవాలి. ఎక్కడ తడి అనేది లేకుండా శుభ్రంగా తుడిచేసుకోండి. ఇలా తుడిచిన తర్వాత ఒక రెండు మూడు నిమిషాలు ఫ్యాన్ గాలి కిందే ఆరబెట్టాలి. ఎక్కడ కూడా తడి అనేది లేకుండా ఫ్యాన్ గాలి కింద ఒక రెండు మూడు నిమిషాలు ఆరబెట్టండి. ఇలా గాలికి ఆరిపోయిన తర్వాత ఇలాంటి జిప్లాక్ కవర్స్ ఉంటాయి కదండి, ఇలాంటి కవర్ ఒకటి తీసుకొని వెండి వస్తువులను కనుక ఇలాంటి జిప్లాక్ కవర్ లో పెట్టి పెట్టుకున్నాం అనుకోండి, ఎక్కువ రోజులు నల్లబడకుండా తెల్లగా అలాగే ఉంటాయండి. చక్కగా మీరు ఎక్కడ పెట్టాలనుకుంటే అక్కడ ఈ జిప్లాక్ కవర్ లో పెట్టి పెట్టేసుకోండి. వెండి వస్తువులు అనేవి చాలా రోజుల వరకు షైనింగ్ తగ్గకుండా అలాగే ఉంటాయండి. టిప్ నచ్చితే మాత్రం ప్లీజ్ లైక్ చేయండి. అలాగే మరొక టిప్ అండి, ఆడవాళ్ళందరికీ కూడా ఉపయోగపడే టిప్పు. మన ఇంట్లో ఒక్కొక్కసారి ఎండిపోయిన నిమ్మకాయలు ఉంటాయండి, వాటిని వేస్ట్గా పడేస్తూ ఉంటాము. ఇలా రెండు మూడు కాయలు ఉన్నా సరే నిమ్మకాయలను అయితే చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోండి. ఇలా కట్ చేసుకున్న ఈ ముక్కలన్నిటిని కూడా ఒక మిక్సీ జార్ తీసుకుని అందులో వేసుకోండి. ఇందులోనే ఒక వన్ టేబుల్ స్పూన్ సాల్ట్ వేసుకోండి. మూత పెట్టుకొని ఈ మిశ్రమాన్ని మెత్తగా అయితే గ్రైండ్ చేసుకోవాలండి. వీలైనంత మెత్తని పేస్ట్లా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా గ్రైండ్ చేసుకున్న ఈ మిశ్రమాన్ని ఒక గిన్నెలోకి తీసుకొని పక్కన పెట్టుకోండి. ఏదైనా ఒక ప్లాస్టిక్ గిన్నెలో తీసుకోవాలండి, స్టీల్ వాటిలో పెట్టకూడదు. ఇలా పెట్టుకున్న తర్వాత ఒక ప్లాస్టిక్ దాంట్లో తీసుకొని కొంచెం స్క్రబ్బర్తో ఈ విధంగా తీసుకొని జస్ట్ అట్లా రాస్తే చాలండి, ఇత్తడి రాగి వస్తువులు అయితే తెల్లగా మెరిసిపోతాయి. ఈ మిశ్రమాన్ని ఫ్రిడ్జ్లో పెట్టుకొని రోజు కొంచెం తీసుకొని పూజా సామాన్లను క్లీన్ చేసుకోవచ్చండి. చాలా సింపుల్గా తెల్లగా మెరుస్తూ ఉంటాయి. ట్రై చేయండి. వేస్ట్గా పడేసే నిమ్మకాయలను అయితే ఇలా యూజ్ చేసుకోవచ్చు. టిప్ నచ్చితే కనుక లైక్ చేయండి. అలాగే నెక్స్ట్ టిప్ అండి, ఆడవాళ్ళందరికీ ఉపయోగపడే అద్భుతమైన టిప్ అండి. మనం తాగి పడేసే వాటర్ బాటిల్తో రీయూజ్ ఐడియా అనేది చూద్దామండి. అందరికీ ఉపయోగపడుతుంది, తప్పకుండా ట్రై చేయండి. ఇలా వాటర్ బాటిల్కి పైన ఉన్న లేబుల్ని అయితే కట్ చేసుకోవాలండి. ఇలా లేబుల్ని తీసేసిన తర్వాత చూడండి, ఈ విధంగా కొంచెం చాకును వేడి చేసుకొని బాటిల్ని కట్ చేసుకోవాలి. మనం చాకుతో వేడి చేసి కొంచెం ఘాటు పెట్టామంటే కనుక కట్ చేసుకోవడానికి చాలా ఈజీగా ఉంటుంది. ఎందుకంటే బాటిల్ కొంచెం పలచగా ఉంది కదండి, కాబట్టి మనం కట్ చేసుకోవడానికి అయితే చాలా తేలికగా ఉంటుంది. చూడండి, ఇలా కట్ చేసుకున్న తర్వాత పైన ఉన్న పార్ట్ తీసి పక్కన పెట్టుకోండి. ఇప్పుడు కింద పార్ట్ని తీసుకొని ఈ విధంగా కట్ చేసుకోవాలి. పైనుంచి కిందకి ఒక ఇంచు, కింద ఒక ఇంచు వదిలేసి పైనుంచి అయితే కట్ చేసుకోవాలండి. కింద ఒక వన్ ఇంచ్ అంత గ్యాప్ ఉంచుకోండి. అదేవిధంగా ఇంకా పక్కన కూడా ఒక హాఫ్ ఇంచు తేడాతో మళ్ళీ కూడా పైనుంచి కిందకి కట్ చేసుకోవాలి. చూడండి, రెండు వైపులా కట్ చేసుకోవాలండి. ఇది ఎందుకు ఉపయోగపడుతుందంటే మనం బ్యాంగిల్స్ తీసుకోవడానికి చాలా వీలుగా ఉంటుందండి. చూడండి, ఈ విధంగా అయితే కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసుకున్నాక చూడండి, బాటిల్ అయితే మనకి ఈ విధంగా ఉంది. ఇవి ఇది కొంచెం షార్ప్గా ఉంటుందండి, మనకి చేతులకి గీసుకుంటూ ఉంటుందండి. ఎందుకంటే ఇది కొంచెం షార్ప్గా ఉంటుంది. మనం బ్యాంగిల్స్ పెట్టేటప్పుడు అలాగే తీసేటప్పుడు చేతులకి తెగ అవకాశం ఉందండి. అందుకని ఈ విధంగా ప్లాస్టర్ ఒకటి తీసుకోండి. నేనైతే ఈ కరెంట్ వైర్లకు వాడతారు కదండి, ఆ ప్లాస్టర్ అయితే తీసుకున్నాను. మీరు మామూలుగా సెల్లో టేప్ ఉంటుంది కదా, అదైనా కూడా తీసుకొని ఈ విధంగా అయితే బాటిల్ మనం ఎలా కట్ చేసుకున్నామో ఆ విధంగా చుట్టూ కూడా ఈ టేప్ అనేది వేసుకోవాలండి. ఆ బాటిల్ కట్ చేసిన భాగంలో అయితే నీట్గా ఈ విధంగా రౌండ్గా ఈ టేప్ అనేది వేసుకుంటున్నాను. చాలా నీట్గా ఉంటుందండి. ఇలా వేయడం వల్ల మనకి చూడటానికి అందంగా ఉంటుంది. అలాగే మనం బ్యాంగిల్స్ పెట్టేటప్పుడు అలాగే బయటకు తీసేటప్పుడు చేతులు గీసుకోకుండా ఉంటాయండి.
ఆ చివరి దాకా వచ్చేసిన తర్వాత టేప్ని అంతటితో కట్ చేసుకొని మళ్ళీ ఇక్కడి నుంచి అయితే బార్కి వేసుకుంటున్నాను. ఇలా వేయడం వల్ల చూడటానికి అందంగా ఉంటుందండి. ట్రై చేయండి, ఆడవాళ్ళందరికీ కూడా తప్పకుండా యూజ్ అవుతుంది. ఇంక ఇక్కడైతే చివరి దాకా వేసిన తర్వాత అక్కడ కూడా చూసుకొని కట్ చేసుకోవాలండి. ఈ కట్ చేసుకున్న తర్వాత కింద భాగం ఉంది కదండి, ఒక అర ఇంచు అంత గ్యాప్ ఉంది కదా అక్కడ అక్కడ కూడా మీరు మెజర్ వేసుకొని టేప్ అనేది కట్ చేసుకొని అక్కడ కూడా వేసేసుకోవాలి. ఎందుకంటే అక్కడ కూడా మనం బ్యాంగిల్స్ తీసేటప్పుడు మనకి చేతికి తగులుతూ ఉంటుందండి. ఇది కొంచెం షార్ప్గా ఉండటం వల్ల చేతులకి గీసుకుంటుంది కాబట్టి కొంచెం ఒక అర ఇంచు ఈ విధంగా మెజర్ చేసుకొని కట్ చేసుకొని మీరు అక్కడ కూడా ప్లాస్టర్ అనేది అంటించుకోండి. మనం ఏదైనా ఊరు వెళ్ళేటప్పుడు ఇలా బ్యాంగిల్స్ తీసుకెళ్లాలనుకోండి, అవి డ్యామేజ్ అవుతాయి అని చెప్పేసి భయపడుతూ ఉంటారు. అలాంటి భయం ఏం లేకుండా చక్కగా ఈ విధంగా ఒక్క వాటర్ బాటిల్ ఉంటే చాలండి, మనం బ్యాంగిల్స్ అయితే ఎటువంటి డ్యామేజ్ అవ్వకుండా చాలా జాగ్రత్తగా అయితే తీసుకెళ్ళొచ్చు. ఇంకా చూడండి, పై భాగాన్ని కూడా రౌండ్గా బాటిల్కి బాటిల్ పై భాగం కట్ చేసాం కదండి ఇందాక, ఆ పై భాగాన్ని కూడా ఈ విధంగా ప్లాస్టర్ అనేది అంటించుకుంటున్నాను. మీకు ఇంకా నీట్గా చూడటానికి అందంగా కావాలనుకుంటే ఇంకా ఏదైనా కలర్ పేపర్ కానీ ఏదైనా అంటించుకోవచ్చు అండి బాటిల్కి అయితే కనుక. నేనైతే కనుక ఏం కలర్ పేపర్ ఏం అంటించలేదు. మీకు చూడటానికి అందంగా ఉండాలి, ఇంకా నీట్గా ఉండాలనుకుంటే కలర్ పేపర్ అంటించుకోండి. ఇంకా చూడండి, ఇక్కడ దాకా ఎడ్జ్కి వచ్చిన తర్వాత ఈ విధంగా అయితే కట్ చేసి గట్టిగా ప్రెస్ చేస్తే టేప్ అనేది గట్టిగా అతుక్కుపోతుంది. ఇంకా చూడండి, బాటిల్ అయితే కింద భాగం పై భాగం రెండు కూడా ఈ విధంగా ఉన్నాయండి. ఇప్పుడు పై భాగం పక్కన పెట్టేసి కింద భాగం తీసుకున్నాను. బ్యాంగిల్స్ చూడండి, ఇక్కడ నేనైతే ఒక డజన్ వరకు బ్యాంగిల్స్ అనేవి తీసుకున్నాను. చూడండి, మనం ఇలా కట్ చేసింది ఎందుకు అంటే చూడండి, మనం బ్యాంగిల్స్ పెట్టడానికి అలాగే బ్యాంగిల్స్ని తీయడానికి కూడా మనకి ఇక్కడ కొంచెం గ్యాప్ వచ్చి ఓపెన్గా ఉంటుంది కదండి, కొంచెం గ్యాప్ వచ్చి మనకి పెట్టుకోవడానికి అలాగే బయటకు తీయాలన్నా కూడా చాలా ఈజీగా ఉంటుందండి. అందుకోసం అయితే ఇక్కడ ఈ విధంగా కొంచెం ఒక అర ఇంచ్ అయితే కట్ చేసుకోవడం జరిగింది. చూడండి, ఇలా కనుక మనం రెండు మూడు బాటిల్స్లో కనుక మన ఇంట్లో ఉన్న బ్యాంగిల్స్ అన్నిటినీ కానీ ఇలా కనుక స్టోర్ చేసుకున్నాం అనుకోండి, డ్రెస్సింగ్ టేబుల్ దగ్గర చూడటానికి చాలా నీట్గా ఉంటుందండి. అలాగే ఎక్కువ స్పేస్ పట్టదు, చాలా తక్కువ ప్లేస్లోనే మనం ఎన్నో రకాల గాజులను అయితే తక్కువ ప్లేస్లో అయితే కనుక మనం నీట్గా సర్దుకోవచ్చండి. చూడండి, మనం ఇందాకడ ఒక అర ఇంచు కట్ చేసుకోవడం వల్ల ఏంటంటే ఇక చూడండి, మనం బ్యాంగిల్స్ తీసుకోవాలన్నా కూడా చక్కగా నీట్గా మనకి కింద బ్యాంగిల్స్ అనేవి డ్యామేజ్ అవ్వకుండా మనం ఏ గాజులు కావాలంటే ఆ గాజులను అయితే తీసుకోవడానికి అలాగే మళ్ళీ పెట్టుకోవడానికి అయితే మనకి వీలుగా ఉంటుందండి. అందుకోసం అయితే ఇక్కడ ఒక అర ఇంచు గ్యాప్ అనేది మనం కట్ చేసుకున్నాము. ఇలా ఒక బాటిల్లో వచ్చేసి మనకి ఆరు డజన్ల గాజులు అయితే పడతాయండి. ఇంకా మనకి దుమ్ము పట్టకుండా అలాగే బ్యాంగిల్స్ అనేవి షైనింగ్ పోకుండా నీట్గా ఉంటాయండి. పైనుంచి కనుక మనం పైన పార్ట్ కట్ చేసుకున్నాం కదండి, అది పైన పెట్టేసామంటే కనుక ఇంకా షైనింగ్ తగ్గదు, గాజులకు కూడా ఎన్ని రోజులు ఉన్నా మంచి షైనింగ్తో ఉంటాయి. అలాగే దుమ్ము పట్టకుండా ఉంటుందండి. చక్కగా మనం ఎక్కడ కావాలంటే అక్కడ పెట్టుకోవచ్చు, ఎక్కడికన్నా తీసుకెళ్లాలన్నా కూడా క్యారీ చేయడానికి చాలా ఈజీగా ఉంటుందండి. ఇంకా ప్లేస్ ఉంది కదండి, ఇంకా నేను మా పాప బ్యాంగిల్స్ అయితే పెట్టేశాను. అలాగే పై భాగాన్ని కూడా చూడండి, మెటల్ గాజులు అండి ఇవి. ఇవైతే కనుక పెద్ద గాజులు ఒక నాలుగు గాజులు పట్టినాయండి. మామూలుగా మనం మట్టి గాజులు అయితే డజన్ గాజుల వరకు పడతాయండి. మొత్తం మనకి బాటిల్కి వచ్చేసి ఆరు డజన్ల గాజులు అయితే కంపల్సరీ పడతాయండి. ఇంకా ఇలా గాజులను పెట్టిన తర్వాత పైనుంచి ఈ విధంగా క్యాప్ పెట్టేసామంటే నీట్గా ఉంటుంది, చూడటానికి కూడా బాగుంటుందండి. మనం వేస్ట్గా పడేసే వాటర్ బాటిల్ని అయితే రీయూజ్ చేసుకున్నట్టు ఉంది. అలాగే బ్యాంగిల్స్ని మనం ఎక్కువ రోజులు షైనింగ్ తగ్గకుండా ఉండడం కోసం రూపాయి ఖర్చు లేకుండా ఇంట్లో ఉన్న వేస్ట్గా పడేసే వాటర్ బాటిల్తో అయితే ఇలా తయారు చేసుకున్నామండి.
ట్రై చేయండి, ఆడవాళ్ళందరికీ కూడా తప్పకుండా ఉపయోగపడుతుంది. అలాగే నెక్స్ట్ టిప్ ఏంటి చూసేద్దామండి. చూస్తున్నారు కదా, ఇవి డోర్ మ్యాట్స్ అండి. మనం కిచెన్లో, హాల్లో, అలాగే బాల్కనీ ఏరియాస్లో, బెడ్రూమ్లో డోర్ మ్యాట్స్ అనేవి ఎక్కువ వాడుతుంటాం కదండి. ఇవైతే చాలా మురికి పట్టి ఉంటాయి. ఈ మురికిని వదిలించడానికి మనం బ్రష్ పెట్టడం, బాదడం, అలాగే వాషింగ్ మిషన్లో వేయడం ఇలాంటివి చేసే పని లేకుండా ఈ చిన్న టిప్తో అయితే డోర్ మ్యాట్స్ని ఈజీగా చాలా సింపుల్గా క్లీన్ చేయొచ్చండి. నేను ఎప్పుడు డోర్ మ్యాట్స్ని అయితే ఇలాగే వాష్ చేస్తానండి. మురికంతా కూడా చక్కగా పోతుంది. అలాగే చాలా మంది మిషన్లో వేస్తారు. నాకు ఎందుకనో మిషన్లో వేయడం అయితే అసలు ఇష్టం ఉండదండి. మనం రెగ్యులర్గా వాడే బట్టలు వేస్తూ ఉంటాము. బట్టలు వేసే మిషన్లో ఇలా డోర్ మ్యాట్స్ వేయడం నాకైతే నచ్చదు. సో కాబట్టి నేను ఎప్పుడు కూడా డోర్ మ్యాట్స్ వాష్ చేయాలంటే కనుక ఇదే పద్ధతిలో వాష్ చేస్తానండి. మనం ఈ డోర్ మ్యాట్స్ వాష్ చేయడానికి మనకి మెయిన్గా కావాల్సింది వచ్చేసి బట్టల సోడా అండి. ఈ బట్టల సోడా బయట షాపులో ఎక్కడైనా కూడా మనకి ఈజీగా దొరుకుతుంది. ఈ పేపర్లో ఉన్నదైతే కనుక ఇరవై రూపాయలకి ఇచ్చారండి. ఇరవై రూపాయలకి ఇంత అయితే వస్తుంది. తర్వాత మనకి సర్ఫ్ అండి. మనం సర్ఫ్ని అలాగే బట్టల సోడా రెండింటిని కూడా సమానంగా తీసుకోవాలి. తర్వాత సాఫ్ట్ టచ్ ప్యాకెట్ కూడా తీసుకున్నాను. ఇప్పుడు ఒక గిన్నె తీసుకొని సగం కప్పు వరకు అయితే ఈ బట్టల సోడా వేసుకున్నానండి. మనం బట్టల సోడా ఎంత వేసుకున్నామో సర్ఫ్ కూడా అంతే వేసుకోవాలి. ఇప్పుడు వెడల్పుగా ఉన్న ఒక టబ్బు తీసుకోండి. టబ్బు తీసుకొని ఇందులో మనం అరకప్పు బట్టల సోడా కొలుచుకున్నాం కదండి, అది వేసుకున్నాను. తర్వాత అరకప్పు వరకు సర్ఫ్ అండి. మీ దగ్గర ఏ సర్ఫ్ ఉన్నా టైడ్ కానీ రిన్ కానీ ఏదున్నా సరే ఆ సర్ఫ్ వేసుకోండి. లేదు సర్ఫ్ లేదనుకుంటే వాషింగ్ మిషన్ లిక్విడ్ ఉన్నా కూడా అది ఒక అరకప్పు కొలుచుకొని అందులో వేసుకోవాలి. మీరు అవసరమైతే ఇప్పుడే వేసుకోవచ్చండి. సాఫ్ట్ టచ్ కానీ లేదా కంఫర్ట్ కానీ వేసుకోవచ్చు. ఇప్పుడే వేసామనుకోండి, మనం ఒక అరగంట సేపు నానబెట్టాలి. అరగంట నానితే ఆ స్మెల్ అంతా పోతుందండి. అందుకని నేను తర్వాత వేస్తాను. మీకు ఇష్టమైతే ఇప్పుడే కంఫర్ట్ ప్యాకెట్ వేసేసి ఇట్లా కొంచెం చల్లటి నీళ్లు పోసుకుంటున్నాను. నేను తీసుకున్న టబ్బు ప్లాస్టిక్ది కాబట్టి ముందైతే కొన్ని చన్నీళ్లు పోసుకున్నానండి. తర్వాత ఒక అర బకెట్ వరకు బాగా వేడిగా ఉన్న నీళ్ళని పోసుకుంటున్నాను. ఇలా వేడివేడి నీళ్ళలో నానబెట్టడం వల్ల మనకు మురికి అనేది చక్కగా పోతుందండి. మనం చేత్తో రుద్దాల్సిన పని లేదు, బ్రష్ పెట్టాల్సిన పని లేదు, అలాగే బండకేసి బాదాల్సిన పని లేదు. ఎంత నల్లగా మురికి పట్టి ఉన్న డోర్ మ్యాట్స్ అయినా సరే చాలా సింపుల్ గా అయితే పోతాయండి. మెయిన్ బట్టల సోడా అయితే కంపల్సరీ ఉండాలి. చూడండి, మరీ వేడేం అవసరం లేదండి. మనం చేతితో తాకగలిగే అంత వేడి ఉంటే సరిపోతుంది. తర్వాత ఇలాంటి స్టిక్ ఒకటి తీసుకొని బాగా కలుపుకుంటున్నాను. ఎందుకంటే వాటర్ వేడిగా ఉన్నాయి కదండి. ఈ విధంగా ఒక కర్రతో కనుక మనం బాగా ఈ విధంగా కలుపుకున్నామంటే ఆ బట్టల సోడా అలాగే సర్ఫ్ అన్ని కూడా నీళ్ళలో బాగా కలుస్తాయండి. ఇలా ఒక రెండు నిమిషాలు ఇలా బాగా కలుపుకోవాలి. ఇలా వేడి నీళ్ళలో పెట్టి నానబెట్టడం వల్ల ఈ డోర్ మ్యాట్స్ అయితే మురికంతా పోతుందండి. మనం కొత్తవి కొంటే ఎలా ఉంటాయో అంత బాగుంటాయి. అసలు మురికి అనే మాటే ఉండదు. చాలా అంటే చాలా బాగా క్లీన్ అవుతాయండి. కనీసం మీరు ఒక అరగంట సేపు ఇలా వేడి నీళ్ళు పోసినట్లయితే కనీసం ఒక అరగంట అయితే నానబెట్టాలండి. లేదు చల్లటి నీళ్ళలో పోస్తే మాత్రం కనీసం ఒక ఐదారు గంటలైనా సరే నానబెట్టాల్సిందే. అప్పుడే మీరు చేత్తో రుద్దే పని లేకుండా, బండకేసి బాదే పని లేకుండా డోర్ మ్యాట్స్ అనేవి ఈజీగా క్లీన్ అవుతాయండి. ఈ తర్వాత ఒక్కొక్క మ్యాట్ వేసుకుంటే ఈ విధంగా కర్రతో కొంచెం నొక్కినట్లయితే చక్కగా నీళ్ళ లోపలికి మ్యాట్స్ అనేవి వెళ్ళిపోయి చక్కగా నానతాయండి. ఇలా నానబెట్టేసి ఒక అరగంట వేడి నీళ్ళు కాబట్టి ఒక అరగంట అయితే సరిపోతాయండి. ఇలా మొత్తం కూడా మీ దగ్గర ఎన్ని డోర్ మ్యాట్స్ ఉంటాయని అన్నిటిని కూడా ఇదే విధంగా చక్కగా నానబెట్టుకోవాలి. ఇలా బాగా ఎండొచ్చిన రోజు పెట్టుకుంటే కనుక మ్యాట్స్ అనేవి చక్కగా ఆరిపోయి మంచిగా ఉంటాయండి. ఇప్పుడు వాతావరణం కొంచెం చల్లగా ఉంటుంది కదండి. బాగా ఎండగా ఉన్న రోజు కనుక ఇలా ఒక అరగంట నానబెట్టుకొని చక్కగా క్లీన్ చేసి కనుక ఆరేసుకున్నారంటే బాగా ఎండితే కనుక ఎలాంటి వాసన కూడా ఉండవు. డోర్ మ్యాట్స్ అనేవి అదొక రకమైన స్మెల్ వస్తూ ఉంటాయండి. అలాంటి వాసన కూడా ఉండదు. చక్కగా ఎండలో ఆరితే కనుక చాలా నీట్గా ఉంటాయండి.
ఇంకా డోర్ మ్యాట్స్ లో నుంచి మురికి చూడండి అసలు ఎలా వస్తుందో. మనం నానపెట్టాము, జస్ట్ ఇప్పుడేనండి నానపెట్టింది, అయినా సరే మురికి అంతా కూడా ఎలా వచ్చేసిందో. ఇప్పుడు అరగంట తర్వాత అయితే మీకు చూపిస్తున్నా చూడండి. అరగంటకి నీళ్ళంతా కూడా బాగా చల్లగా అయిపోయినాయి. అలాగే మ్యాట్స్ కూడా బాగా నానిపోయి మ్యాట్స్ లో ఉన్న మురికి అంతా కూడా చక్కగా నీళ్ళలోకి వచ్చేసింది చూడండి. నీళ్ళు అయితే ఎంత మురికిగా మడ్డిగా ఉన్నాయో. ఇంకా ఈ నీళ్ళలో నుంచి డోర్ మ్యాట్స్ ఒక్కొక్కటిగా తీసి కింద వేసేస్తున్నానండి. అసలు ఆ మ్యాట్స్ లో ఉన్న మురికంతా చూడండి, అసలు అట్లా ఎంత నల్లగా మురికి అనేది ఎలా వచ్చిందో నీళ్ళలోకి. ఇలా మ్యాట్స్ మొత్తం కూడా కింద వేసిన తర్వాత నీళ్ళన్నీ కూడా పారబోసేసేయండి. మురికి నీళ్ళేనండి ఇవన్నీ కూడా, ఇవన్నీ పారబోసేయండి. ఇప్పుడు ఒకసారి టబ్బుని ఒకసారి కడిగేద్దామండి, ఎందుకంటే కొంచెం అడుగున మట్టిలాగా ఉంది. ఒకసారి టబ్బుని కడిగేసి మళ్ళీ వాటర్ అయితే వదులుతున్నాను. ఇలా టబ్బు నీట్గా కడిగేసేయండి. మ్యాట్స్లో ఉన్న మట్టి అంతా కూడా అడుగు చేరుతుంది కదండి, కొంచెం మట్టిగా ఉంది, అందుకని ఒకసారి టబ్బుని క్లీన్ చేసుకొని తర్వాత పట్టాని ఈ విధంగా వీడియో అయితే ఫాస్ట్లో పెట్టేశానండి. ఈ విధంగా ఒక్కొక్క పట్టాని ఈ విధంగా పైకి కిందకి బాగా గుంజుకుంటూ నీళ్ళల్లో బాగా జాడించాలండి. ఇలా ఈ విధంగా జాడించిన తర్వాత నేనైతే ఇక్కడ గోడ మీద వేస్తున్నాను. గోడ మీద వేయడం వల్ల నీళ్ళన్నీ కూడా చక్కగా కారిపోతాయండి. గుంజిన వెంటనే బకెట్లో వేయకుండా చక్కగా ఈ విధంగా గోడ మీద కానీ లేదా ఏదైనా బకెట్ బోర్లించి బకెట్ పైన వేసారనుకోండి, ఎక్స్ట్రాగా ఉన్న నీళ్ళన్నీ కారిపోతాయండి. మనం మిషన్లో వేసామనుకోండి పూర్తిగా డ్రై అయ్యి వస్తాయి కదండి, ఇంకా తీసుకెళ్లి పైన ఆరేయచ్చు. నేనైతే ఇక్కడ మిషన్లో వేయను కదండి డోర్ మ్యాట్స్ అనేవి. ఈ విధంగా అయితే బాగా టబ్బు నీళ్ళల్లో గుంజుకొని చక్కగా గోడ మీద అయితే వేస్తున్నాను. నీళ్ళన్నీ కూడా చక్కగా కారిపోతాయండి. మురికి అనేది బాగా ఎక్కువగా ఉండడం వల్ల ఇంకా ఈ నీళ్ళన్నీ పారబోసి నేను మళ్ళీ కూడా ఇంకొక టబ్బు నీళ్ళలో అయితే మళ్ళీ జాడించానండి. మురికి బాగా ఎక్కువ ఉండడం వల్ల డోర్ మ్యాట్స్ అనేవి కనీసం ఒక రెండు మూడు సార్లు అయినా జాడించుకోవాలండి, అప్పుడే నీట్గా ఉంటాయి. చూడండి ఇక్కడ నీళ్ళు అనేవి కొంచెం తేటగా ఉన్నాయి కదండి, ఇందాక నీళ్లు బాగా మురికిగా ఉన్నాయి కదా. ఇలా ఒక రెండు మూడు సార్లు నీళ్ళలో బాగా జాడించుకోండి, అప్పుడు డోర్ మ్యాట్స్ అనేవి చక్కగా నీట్గా ఉంటాయండి. ఎక్స్ట్రాగా ఏమన్నా మట్టి ఉన్నా కూడా ఈ నీళ్ళలో జాడించేటప్పుడు అయితే వదిలిపోతుంది. ఇంకా తర్వాత అయితే శుభ్రంగా మళ్ళీ టబ్ అంతా కూడా నీట్గా కడిగేసి కొంచెం వాటర్ పట్టి ఇప్పుడైతే సాఫ్ట్ టచ్ వేస్తున్నానండి. మీరు ఈ సాఫ్ట్ టచ్ ప్లేస్ లో కంఫర్ట్ అయినా వేసుకోవచ్చండి, లేదా చిన్నపిల్లలు ఉన్నారనుకోండి ఒక మూత మూతన్నర వరకు డెటాల్ అయినా వేసుకోండి. చక్కగా నీళ్ళలో కలిసే విధంగా బాగా కలుపుకున్న తర్వాత మనం ముందుగా గుంజుకున్న ఈ డోర్ మ్యాట్స్ ని ఒక్కొక్కటిగా తీసుకొని ఈ విధంగా మళ్ళీ గట్టిగా పిండుకొని గోడ మీద వేస్తే ఎక్స్ట్రాగా ఏమన్నా వాటర్ ఉన్నా కూడా కారిపోతాయండి. ఇలా ఒక్కొక్కటి విడివిడిగా గుంజుకోవాలండి. డోర్ మ్యాట్స్ అన్ని కలిపి ఒకేసారి నీళ్ళలో ముంచి వేసారనుకోండి అంతగా మట్టి అనేది పోదు. ఇలా ఒక పది నిమిషాలు గోడ మీద ఉంచిన తర్వాత నీళ్ళన్నీ ఎక్స్ట్రాగా ఏమన్నా నీళ్లుంటే అన్ని కూడా కారిపోతాయండి. మనం ఏ వస్తువులైనా ఎక్కువ కాలం మెయింటైన్ చేయాలంటే ఇలా చిన్న చిన్న టిప్స్ పాటించాలండి. అప్పుడే ఇలా డోర్ మ్యాట్స్ కానివ్వండి, ఏదైనా వస్తువైనా అయినా సరే ఎక్కువ మన్నికగా నాణ్యతగా ఉంటాయండి. ఇంక ఈ డోర్ మ్యాట్స్ నీళ్ళన్నీ కారిన తర్వాత ఇలా టెర్రస్ మీదకి తీసుకొచ్చి బాగా ఎండ తగులుతుందండి. ఎండలో అయితే ఆరబెడుతున్నాను. ఒక రెండు మూడు గంటలు బాగా ఎండ తగిలితే నీట్గా ఉంటాయండి. చూడండి, ఫస్ట్ మనం వీడియోలో డోర్ మ్యాట్స్ ఎలా ఉన్నాయి, ఇప్పుడు ఎలా ఉన్నాయో క్లారిటీగా మీకు అర్థమవుతుంది కదండి. వీడియో నచ్చితే కనుక ప్లీజ్ అండి ఒక చిన్న లైక్ చేయండి.
ఫ్రెండ్స్, ఒక చిన్న రిక్వెస్ట్ అండి, ఇంకా మీలో ఎవరైనా సరే కొత్త వాళ్ళు మన ఛానల్ని చూస్తుంటే ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే వీడియో నచ్చితే మాత్రం ప్లీజ్ అండి ఒక చిన్న లైక్ చేయండి. అలాగే నెక్స్ట్ టిప్ ఏంటో చూసేద్దాం.
చాలా సింపుల్ ప్రాసెస్లో మనం వెండి పట్టీలను అయితే క్లీన్ చేసుకోవచ్చండి. ఇక్కడ నేను తీసుకున్న పట్టీలు చూడండి ఎంత నల్లగా ఉన్నాయో. మనం అసలు చేత్తో రుద్దే పని కూడా లేదండి. చేత్తో రుద్దే పని లేకుండా సింపుల్ ప్రాసెస్లో అయితే పట్టీలను అయితే క్లీన్ చేసుకుందాము. ఈ పట్టీలు చూడండి ఎంత నల్లగా ఉన్నాయో. మనం చూసిన వెంటనే అయితే ఇవి వెండి పట్టీలా లేదా ఇనుప పట్టీలు అన్నట్టు ఉన్నాయి కదండి. ఈ లోపలంతా కూడా చూడండి, డిజైన్స్ లోపలంతా కూడా మట్టి పేరుకుపోయి నల్లగా అయితే ఉన్నాయండి. వీటిని మనం చాలా సింపుల్గా అయితే క్లీన్ చేసుకుందాము. నేనైతే ఇక్కడ నాలుగు పట్టీలను క్లీన్ చేస్తున్నానండి. మా పాపవి రెండు పట్టీలు, నావి రెండు పట్టీలు అండి. మొత్తం కలిపి నాలుగు పట్టీలను అయితే నేను క్లీన్ చేద్దామని అయితే తీశాను. వీడియోని అయితే స్కిప్ చేయకుండా చూడండి, చాలా యూస్ఫుల్ వీడియో అండి ఈ వీడియో అయితే కనుక. ఇలా ఉన్న పట్టీలను తెల్లగా మెరిసేలా అయితే మనం తయారు చేసుకుందాము. ఈ పట్టీలను క్లీన్ చేసుకోవడం కోసం ఫస్ట్ అయితే ఒక కుక్కర్ తీసుకోండి. ఇలా ఒక కుక్కర్ తీసుకొని ఇందులో ఒక చెంబుతో నేను చెంబు నిండా నీళ్ళు అయితే పోసానండి. ఒక అర లీటర్ వరకు నీళ్ళు అనేవి పోసుకోవాలి. మీరు తీసుకున్న పట్టీలను బట్టి తీసుకోవాలండి. నేనైతే నాలుగు పట్టీలు క్లీన్ చేయడానికి ఒక అర లీటర్ నీళ్ళని తీసుకున్నాను. ఇప్పుడు నీళ్ళని పోసిన తర్వాత ఇందులో మనం ఏవైతే పట్టీలను క్లీన్ చేయాలనుకున్నామో వాటిని అయితే ఇందులో వేసుకోవాలి. మీరు ఈ పట్టీలే కాదండి, ఈ పట్టీల ప్లేస్లో మీరు వెండి గిన్నెలు కూడా, మనం వెండి గిన్నెలు కానీ ఏవైనా వెండి వస్తువులను అయితే ఈ ప్రాసెస్లో అయితే క్లీన్ చేసుకోవచ్చండి. చేత్తో రుద్దే పని కూడా లేదు. తర్వాత అయితే మన ఇంట్లో టాబ్లెట్స్ అయిపోయిన తర్వాత ఇలా షీట్స్ని బయట పడేస్తూ ఉంటాం కదండి. ఆ టాబ్లెట్ షీట్స్ని అయితే నేను ఇక్కడ ఒక మూడు షీట్స్ని అయితే తీసుకున్నాను. అందరిలో ఉంటూనే ఉంటాయి కదండి. ఇలా ఇలా ఒక త్రీ షీట్స్ తీసుకొని ఈ విధంగా అయితే బాల్స్ లా తయారు చేసుకోవాలి. వీటిని ఇలా నలిపితే కనుక నలిగిపోతాయండి. ఇలా తయారు చేసుకున్న వీటిని అయితే ఈ కుక్కర్లో అయితే వేసేస్తున్నాను. తర్వాత అందరిలో సబీనా కంపల్సరీ ఉంటుంది కదండి. గిన్నెలు కడగడానికి అయితే అందరం ప్రతి ఒక్కరు యూజ్ చేస్తూ ఉంటాం సబీనానైతే. ఈ సబీనానైతే ఫుల్గా ఒక టేబుల్ స్పూన్ అయితే వేసుకుంటున్నానండి. ఈ సబీనా అయితే చాలా తెల్లగా మెరిసేలా చేస్తాయండి పట్టీల్ని. నేనైతే ఇక్కడ ఒక one table spoon Sabina powder అనేది వేసుకుంటున్నాను. ఇప్పుడు ఇలా సబీనా వేసిన తర్వాత ఒకసారి ఈ విధంగా కలుపుకోండి. ఈ సబీనా నీళ్ళలో కలిసే విధంగా ఈ విధంగా ఒకసారి కలుపుకోవాలి.
ఈ కుక్కర్ని పక్కన పెట్టేసుకొని
తర్వాత కుక్కర్ పైన మూత పెడతాం కదండి, ఆ మూతకి లోపల బ్లాక్ కలర్ లో బెల్ట్ లా ఉంటుంది కదా, దాన్ని తీసేయాలి. అలాగే పైన విజిల్ కూడా తీసేసేయండి. వీటితో మనకు పని లేదండి. ఇప్పుడు విజిల్ తీసేసి ఈ కుక్కర్కి మూత అనేది పెట్టేసుకోండి. మూత పెట్టిన తర్వాత ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి స్టవ్ మీద అయితే ఈ కుక్కర్ని పెట్టేసేయండి. లోపల అయితే కంపల్సరీ బెల్ట్ తీసేయండి, పైన విజిల్ అయితే తీసేయాలి. హై ఫ్లేమ్ మీద ఒక పదిహేను నిమిషాలు అలా వదిలేసేయండి. ఒక పదిహేను నిమిషాలు వదిలేస్తే మనకి చక్కగా మురికంతా కూడా పట్టీలకు ఉన్న మురికంతా పోతుందండి. ఈ పట్టీలు అనేవి బాగా ఉడకాలి. ఇప్పుడు చూడండి, పదిహేను నిమిషాల తర్వాత మీకు మూత తీసి చూపిస్తున్నాను. చూడండి, నీళ్ళన్నీ కూడా ఎలా ఉన్నాయో, బాగా పట్టీలకు ఉన్న మట్టి అంతా కూడా నీళ్ళలోకి అయితే వచ్చేస్తుంది. మనం చేత్తో రుద్దే పని కూడా లేదండి. ఇంకా ఒక ఐదు నిమిషాలు చల్లారనివ్వండి. ఐదు నిమిషాలు చల్లారిన తర్వాత అయితే ఈ పట్టీలను బయటకు తీసేద్దాము. చూడండి, చల్లారింది. చల్లారిన తర్వాత ఇంకా బయటకు అయితే తీసేస్తున్నాను పట్టీలన్నింటినీ కూడా. మనం చేత్తో రుద్దే పని కూడా లేదండి. చక్కగా పట్టీలకు ఉన్న మట్టి అయితే చాలా సింపుల్గా వదిలిపోతుంది. ఇంకా ప్లేట్లోకి తీసానండి నేను. ప్లేట్లోకి తీసిన తర్వాత ఇంకా మనం ట్యాప్ కింద పెట్టి కడిగేస్తే కనుక సరిపోతుందండి. మనం చేత్తో రుద్దే పని కూడా ఉండదు. సింపుల్గా పట్టీలకు ఉన్న మట్టి అంతా పోయి పట్టీలు అయితే చూడండి చాలా తెల్లగా అయితే వచ్చేసినాయి. మనం బయటకు వెళ్ళి ఈ పట్టీలకు మెరుగు పెట్టిస్తూ ఉంటారు కొంతమంది. బయటకు వెళ్ళి మెరుగు పట్టిస్తే ఒక జత పట్టీలు మెరుగు పెడితే వంద రూపాయలు తీసుకుంటారండి. మనకి ఎటువంటి ఖర్చు లేకుండా, రూపాయి ఖర్చు లేకుండా ఇంట్లో ఉన్న వాటితోనే సింపుల్గా అయితే ఇలా వెండి వస్తువులను క్లీన్ చేసుకోవచ్చు. ఈ పట్టీలే కాదండి, వెండి గిన్నెలు కానీ ఏదైనా మీ దగ్గర వెండి వస్తువులు ఉంటే వాటినైనా సరే ఈ విధంగా అయితే ట్రై చేయండి, హండ్రెడ్ పర్సెంట్ యూజ్.
అవుతుంది.
ఇంకా తర్వాత అయితే పట్టీలను బయటకు తీసి వాటర్తో ఈ విధంగా కడిగేసిన తర్వాత ఏదైనా ఒక పొడి క్లాత్ మీద వేసి తడ అనేది లేకుండా తుడిచేసేయండి. తర్వాత నార్మల్గా ఇంకా కాళ్ళకు పెట్టేసుకోవచ్చు. చాలా సింపుల్ ప్రాసెస్లో అయితే పట్టీలను అయితే మనం క్లీన్ చేసుకున్నామండి. రూపాయి ఖర్చు లేదు. చక్కగా అన్ని ఇంట్లో ఉన్న వాటితోనే ఈ విధంగా పట్టీలను అయితే క్లీన్ చేసుకున్నాము. మనం ఒకసారి క్లీన్ చేస్తేనే బాగా మట్టి అంతా పోతుందండి. లేదు ఇంకా మీకు మట్టి అక్కడక్కడ ఉందనుకుంటే ఇంకొక పది నిమిషాలు అయితే మరిగించుకోవాలి. చూడండి, ఇంకా మా పాప పట్టీలు నా పట్టీలు అయితే చూడండి చక్కగా ఈ విధంగా అయితే క్లీన్ చేసుకున్నానండి. చాలా సింపుల్ ప్రాసెస్ అయితే క్లీన్ చేసుకున్నాం. వీడియో నచ్చితే కనుక ప్లీజ్ అండి చిన్న లైక్ చేయండి. మీరు చిన్న లైక్ చేయడం వల్ల వీడియో అనేది మరో కొంతమందికి అయితే రీచ్ అవుతుందండి. ఇంకా పట్టీలను అయితే క్లీన్ చేసాం కదండి. ఇంకా ఇందులో మట్టి ఎంత వచ్చిందో కూడా మీకు వీడియోలో క్లారిటీగా అయితే చూపిస్తాను చూడండి. అడుగున తెల్లగా ఉంది కదండి, అదైతే సబీనా పౌడర్ అండి. ఇంకా నీళ్ళని కుక్కర్లో మిగిలిన నీళ్ళని అయితే చూడండి ఈ విధంగా వంచేస్తున్నాను. మనకి మట్టి అనేది చూడండి ఎలా కనపడుతుందో. పట్టీల్లో ఉన్న మట్టి అంతా కూడా చూడండి సైడ్ బ్లాక్ కలర్ లో ఉంది కదండి, అదంతా కూడా పట్టీల లోపల ఉన్న మట్టేనండి. చూడండి, వైట్ గా ఉన్నది మాత్రం సబీనా పౌడర్ అండి. ఇంకా ఇలా నల్లగా ఉన్నది మాత్రం పట్టీల్లో ఉన్న మట్టి అంతా కూడా ఇలా మనం ఉడికించడం వల్ల వాటర్లోకి అయితే దిగుతుంది. వీడియో నచ్చితే ప్లీజ్ అండ్ చిన్న లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching video.